Hi viewers, welcome to Amma videos. Kusuma Kumari J at Kusuma997. అందరూ మంచిగా ఉన్నారు కదా? వినాయక చవితి పండుగ బాగా చేసుకున్నారుగా. మరి వినాయక చవితి విగ్రహాలు మరి నవరాత్రులు చేస్తారు కదా. మరి ఈరోజు మనం విజయవాడలోని ఆర్టీసీ కాలనీ విద్యాధరపురంలో ఉన్నామండి. చెరువు అంటారు, మళ్ళా గట్టెనక అంటారు, రామరాజు నగర్ అంటారు. ఇదివరకు రామాలయం వీడియో పెట్టడం జరిగింది కదా, ఆ ప్రదేశంలో అన్నమాట. దానికి ఒక కిలోమీటర్ 2 కిలోమీటర్ల దూరంలోనే వాకబుల్లే. మేము చిన్నప్పుడు ఇవన్నీ నడిచేవాళ్ళం. విజయవాడ బ్యారేజీ రథం అంటారు కదా, అక్కడి నుండి ఈ రామరాజు నగర్కి నడిచేవాళ్ళం అన్నమాట. ఒక 5, 6, 7, 8 కిలోమీటర్లు ఉంటుందేమో, అంత కొలుచుకునే వాళ్ళం కాదు. నడుచుకుంటూ స్కూల్కి వెళ్ళొచ్చేవాళ్ళం. ఆ కృష్ణ రివర్ మించి అట్లా దుర్గగుడి కింద ఉంటుంది కదా. ఇప్పుడంటే హై వేగా తయారు చేశారు. అప్పుడు చాలా లోగానే ఉండేది. మాకు అందుబాటులో రైలింగ్ మాత్రమే ఉండేది ఆ నదికి, మాకు అంత లోగా ఉండేది అనమాట. సో అట్లా నడుచుకుంటూ వచ్చేవాళ్ళము. ఆ క్రమంలో ఈ ఆర్టీసీ కాలనీ కూడా నడిచేవాళ్ళం. ఇది ఈ మా ఇంటికి విద్యాధరపురం అన్నా కదా ఇప్పుడు, దానికి ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుంది, అంతకన్నా ఉండదు. మా చిన్నప్పటి రోజుల్లో అయితే ఈ మార్కెట్ దగ్గర వస్త్రలత అని ఉండేది. అంటే బట్టలు అమ్మే దుకాణాలు ఇప్పటికీ ఉన్నాయండి. చాలా బిజీ షెడ్యూల్ అక్కడ, ఈ కూరగాయలకు కానీ ఈ బట్టలకు కానీ. ఇప్పుడైతే అసలు ఇసుక వేస్తే రాలనట్టుగా ఉన్నారు. మరి అక్కడ మాత్రమే పెట్టేవారు వినాయకుడిని. అలాగే బీసెంట్ రోడ్డు అట్లా పెద్ద పెద్ద సెంటర్లో పెట్టేవాళ్ళు. ఇప్పుడు ఈ ఏరియాకు డెవలప్ చేయటం వల్ల ఈ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, దీనికి కూడా ఇంతటి ప్రాముఖ్యత వచ్చింది. ఈ ఏరియా కుమ్మరపాలెం తర్వాత భవానీపురం, భవానీపురం తర్వాత చెరువు రామరాజ్ నగర్ అంటారు. ఈ మధ్యలో ఉందన్నమాట ఆర్టీసీ వర్క్షాప్. దానినే గంగాపురం అని పేరు పెట్టారు. ఇప్పుడు ఈ రథం నుండి లోపల నుండి ఒక 1.1.5 నియర్గా 1.5 కిలోమీటర్ దూరం ఉంటుందండి. అది కూడా మా స్కూల్ నుంచి చకచకా నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళం అక్కడ దాకా. దాన్ని కాళేశ్వరరావు మార్కెట్ అంటారు. ఈ కాళేశ్వరరావు గారు ఎవరో మనందరికీ తెలిసే ఉంటుందిగా మీకు, మరి ఇప్పటి వాళ్ళకి తెలియదేమో అని చెప్తున్నాను. ఆయన భారత స్వాతంత్రోద్యమంలో చురుగ్గా పాల్గొన్నటువంటి వ్యక్తి, న్యాయవాది, చదివారన్నమాట, లా చదివారు. శాసనసభకి మొదటి స్పీకర్గా కూడా పనిచేశారు. ఆయన తన జీవిత కథలో నవ్యాంధ్రం అనే పుస్తకాన్ని కూడా రచించారన్నమాట. సో ఆయన పేరుతో ఈ విజయవాడలోని ఈ మార్కెట్ నిర్మాణం జరిగింది. ఈయనేమో కృష్ణా జిల్లాలో నందిగామలో జన్మించారు కనుక ఈయనకి అంతటి ప్రాముఖ్యత వచ్చింది. మరి ఇలా చెప్పుకుంటూ పోతే విజయవాడ చరిత్ర చాలానే ఉందండి. ఇవన్నీ నాకు కొట్టిన పిండి అనమాట. ఎప్పుడన్నా ఈ ఆర్టీసీ దాంట్లో పనిచేసే వాళ్ళు ఉంటారు కదా పేరెంట్స్, నా ఫ్రెండ్ పేరెంట్స్ వాళ్ళ బండి డిపోకి వెళ్ళిపోతుంటే ఎప్పుడన్నా ఎక్కుతూ ఉండేదాన్ని. ఆ ఎక్కిన దాన్ని మళ్ళీ మా ఇంటికి రావాలి కదా, మరి అక్కడికక్కడే కొంచెం దూరం ఉంటుందని చెప్పా కదా, ఒక 6 కిలోమీటర్లు ఉంటుంది డిపో దగ్గర నుంచి మాకు. అట్లా అంటే ఇప్పుడు ఈ మనం చూపించేది డిపో దగ్గరే పెట్టరు కదా, కొంచెం ముందు వెనకగా పెడతారు కనుక మీకు అంత డిస్టెన్స్ చెప్పాను. ఏదైనా నడవటం అనేది కరతలామలకం అండి ఆ రోజుల్లో కానీ ఇప్పుడు కానీ నాకు.
సో అలా అలవాటు అయిపోయింది చిన్నప్పటి నుంచే. మరి అక్కడ ఎందుకు ఇంత ఇదిగా చెప్తున్నానంటే, మన హైదరాబాద్లో ఖైరతాబాద్లో పెట్టినటువంటి విగ్రహాల దీంట్లో అలాగే ఇక్కడ కూడా పెద్ద పెద్ద విగ్రహాలు పెడుతున్నారు. ఈ క్రమంలో ఇక్కడ దీన్ని ఇప్పుడు గంగాపురం అంటారట. ఈ గంగాపురంలో దుర్గగుడికి దరిదాపుల్లోనే ఉంటుందన్నమాట. ఇది విజయవాడ హైదరాబాదు హైవేలో ఆన్ the వేలోనే కొమరపాలెం గొల్లపూడి అని వస్తుంది కదండి. అక్కడ నుండి మనం హైదరాబాద్ నుంచి విజయవాడ వచ్చేటప్పుడు లెఫ్ట్ సైడ్ తిరిగితే లోపల వైపుకి ఉంటుందన్నమాట. సో ఇవన్నీ నాకు తెలిసి కనుక రూట్ చెప్తున్నాను మీకు. దీనికి ఇప్పుడు ఎంత ప్రాధాన్యత వచ్చిందంటే దీన్ని డెవలప్ చేశారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇలాగే పెద్ద పెద్ద పొలిటికల్ లీడర్స్ రోజు మరికొంతమంది వస్తూ ఇది ఈ వినాయకుని విగ్రహాన్ని వినాయక చవితికి పెట్టారు కదా, ఈ విగ్రహాన్ని ఆ ఏరియాని సందర్శించుకుంటూ వెళ్తున్నారండి. అందుకని మనం కూడా వీడియో తీయటం జరిగింది. చూపిద్దాం మీకు కూడా అని చెప్పి చూపిస్తున్నాను. మరి ఇక్కడ వినాయకునితో పాటు మరి అమ్మా నాన్న కూడా ఉండాలి కదా. అమ్మా నాన్నకు భక్తితో మొక్కి అని చెప్పి అనుకుంటూ ఉంటాం కదా వినాయకుడిని గురించి పాడుకునేటప్పుడు. మరి అలాగే శివయ్యని, అమ్మవారిని, అమ్మవారి రూపమైనటువంటి మీనాక్షి అమ్మవారి రూపంలోనూ ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగిందండి. చక్కగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు కూడా చాలా చాలా మంచిగా జరుగుతున్నాయి, చక్కగా చెప్తున్నారు. మరి చూడండి, భక్తులు పోటెత్తి ఉంటున్నారు ఇక్కడ. సరే, ప్రస్తుతం ఈ పరిసరాల్లో ఈ వినాయకుని మండపం దగ్గర ఎలా ఉందో చూసేద్దాం రండి. మీరు కూడా చూసి ఆనందిస్తారని.
అవన్నీ కలిపే 100 శ్లోకాలు. ఈ 100 శ్లోకాలు ఏంటి అంటే, మనం లలితా సహస్రం ఇప్పటి వరకు చదువుకున్నాం. అమ్మవారి గురించి మనం ఏం చదువుకున్నాం అండి? అమ్మవారి గురించి, అమ్మవారు ఎంతో భండాసురుడిని యుద్ధం చేసింది, గిరిచక్ర రథారూఢ, గేయ చక్ర రథారూఢ అని చెప్పి, అమ్మ నువ్వు ఈ గిరిచక్రం ఎక్కావు, ఆ భండాసురుడిని వధించావు, నీకు రక్తవర్ణ మాంసనిష్ట గుడాన్న ప్రేతమానస, రక్తవర్ణంలో ఉన్న అన్నం అంటే నీకు ఇష్టమమ్మా, గుడాన్నం బెల్లంతో తడిపిన అన్నం అంటే నీకు ఇష్టం, దధ్యన్నాసక్త నీకు పెరుగుతో తడిపిన అన్నం అంటే ఇష్టమమ్మా అని చెప్పి మనం ఇప్పటి వరకు లలితా సహస్రనామం నామాల గురించి చెప్పుకున్నాం.
పరమేశ్వరుడు ఒకవైపు తల్లి, ఇంకోవైపు తండ్రి, మధ్యలో పెద్ద.
అయితే ఈ సౌందర్య లహరిలో ఏంటి అంటే, అమ్మవారి మూలాధార నుంచి మనకి మూలాధార గణపతి అధిపతి మనకు అక్కడ మనం కూర్చున్న స్థానంలో పీఠ స్థానకృత పుణ్య ప్రభవతి. అందరికీ కూడా మనం సృష్టి చేసే వాళ్ళందరికీ కూడా పుణ్యాత్ములుగానే పుట్టించమ్మా అని కూడా చెప్తారంట. వాళ్ళందరూ కూడా మన మంచి కోసమే చెప్తారు. ఇక్కడ వచ్చాక మనము మంచి చెడు అని తెలుసుకోకుండా కొన్ని కొన్ని పనులు చేస్తుంటాం. కానీ ఇలాంటి కార్యక్రమాల వల్ల ఏమవుతుంది, ఆ పాప ప్రక్షాళన మనకు అయిపోతుంది కదా. ఇక్కడ అమ్మవారిని మనం మంచి స్వరం అని అడుగుతాము. అలాగే ఈ మూలాధార చక్రాల గురించి కూడా మాట్లాడతాం. మనం ఈ శ్లోకాల గురించి అర్థాలు చెప్పుకోవాలంటే ఒక్క రోజు చాలు. 100 శ్లోకాలు, 100 ఆణి ముత్యాలు. 100 శ్లోకాలు చదువుకున్నాము, ఒక 2 శ్లోకాలకి నేను అర్థం చెప్తాను. మళ్ళీ చాలా టైం అయిపోయింది కాబట్టి 100 కావాలన్నా చెప్తాను. మీరు పొద్దు నుంచి సాయంత్రం దాకా కూర్చుంటానంటే 100 చెప్పేస్తాను. కానీ పొద్దున వచ్చామండి, ఎండగా ఉంది, అందుకని సప్తశతి పారాయణ.
ఎంత విపులంగా చెప్తున్నారో చూడండి అమ్మవారి గురించి. ఇదండి ఇక్కడి ప్రాముఖ్యత. మరి చూశారు కదా, మరి నచ్చిందా? మరి నా ఛానల్ పేరు తెలుసు కదా, కుసుమకుమారి జే @Kusuma997. మరి చూస్తూనే ఉండండి. మరి లైక్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, కొత్త వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. ఉందాం, బాయ్.